అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి అలాగే తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కీలక ప్రకటన అయితే చేశాయి. ఇక ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం మనకు పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి ఇరవై విడత డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. మరి ఇరవై విడత కింద డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మన దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే మూడు పాయింట్ ఆరు నాలుగు లక్షల కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా జమ చేయడం అయితే జరిగిందనమాట. మరి ఇందులో భాగంగానే మళ్ళీ తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మరొక అప్డేట్ ద్వారా కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఇలా చేసుకుంటే మీకు తప్పకుండా ఇరవై విడతలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏ విధంగా చేస్తే మనకు డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీరు కూడా మాతో పాటు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మనకు పంతొమ్మిది విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే రైతులకైతే విడుదల చేయడం జరిగింది. మరి ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మంచి అవకాశం అయితే కల్పించిందనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఇక ఇప్పటికే మనకు అనేక కారణాల వల్ల ఎవరికైనా సరే డబ్బులు పడినటువంటి వారు ఉంటే వారికైతే తాజాగా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇప్పుడు తాజాగా మనకు డబ్బులను అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటికే ఏదైనా కారణాల వల్ల పంతొమ్మిది విడత డబ్బులు పడకుండా ఉన్నా కూడా ఇరవై విడతలో మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా ఇరవై విడతను జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇరవై విడత ద్వారా మీకు రెండు వేల రూపాయలు జమ కావాలంటే ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. ముఖ్యంగా మీరు ఈ pm kisan సమ్మాన్ నిధి పథకానికి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కోటికి పైగా రైతులు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి లబ్ధి పొందుతున్నారు. మరి కోటికి పైగా రైతుల లబ్ధి పొందుతున్నటువంటి నేపథ్యంలో ఇంకా ఎవరైనా సరే కొత్త రైతులు మనకు పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, అలాగే మనకు ఏదైతే మిగిలినటువంటి అప్డేట్స్ ద్వారా ఎవరైతే మనకు లబ్ధి పొందారో వారంతా కూడా తప్పనిసరిగా కొత్త రైతులు అయితే తప్పనిసరిగా మీరు అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు యొక్క పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న తర్వాత మీకు అర్హుల జాబితాలో పేరు అనేది రావడం జరుగుతుంది. ఇది మొట్టమొదటిగా మీరు చేయాల్సింది. తర్వాత మీరు ఏంటంటే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది రావడం జరుగుతుంది. తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా అకౌంట్లోకి వచ్చేస్తాయి. అంతేకాకుండా ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి, లేదంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. ఎవరైతే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉంటారో వారు తప్పనిసరిగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక అంతేకాకుండా మనకు ఎన్పిసిఐ లింక్తో పాటు కొత్తగా రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాలి. నేను గత వీడియోలో కూడా చాలా వీడియోలో మీకు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి మీరు ఎలా అప్లై చేసుకోవాలనే దాని గురించి అయితే నేను అప్డేట్స్ అయితే ఇచ్చాను. మరి మీరు తప్పకుండా రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రైతు గుర్తింపు కార్డు ద్వారా మీరు గతంలో ఎవరైతే మనకు అర్హత లేనటువంటి వారు డబ్బులు పొందుతూ ఉన్నారో అటువంటి ఇబ్బంది లేకుండా కేవలం అర్హులైనటువంటి రైతులకు మాత్రమే డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు ఇక్కడ రైతు గుర్తింపు కార్డు ఉండడం వల్ల బోగస్ రైతులందరినీ కూడా ఏరివేయచ్చు అని చెప్పి మనకు కేంద్ర ప్రభుత్వం మనకు ఉద్దేశించి వారికి యొక్క పథకం ద్వారా మేలు చేయబోతోంది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు డబ్బులు రావాలంటే ఇవి తప్పనిసరి ఉంది. మరి మీరు మరి మీరు pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే నేను చెప్పినట్లు కనుక ఈ వీడియోలో నేను చెప్పినట్లు కనుక మీరు చేసుకుంటే తప్పకుండా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ pm kisan సాయం అనేది మీకు నేరుగా అందడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మనకు వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. అలాగే లైక్ కూడా చేసేయండి, వీడియోని షేర్ కూడా చేయండి. మీతో పాటు మరొక పది మందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. ఇక మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ప్రధాని మోదీ గారు ఈ యొక్క pm kisan సాయాన్ని ఇప్పటికే పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేశారు. మరి పంతొమ్మిదో విడత డబ్బులు చాలామందికి పడకపోవడానికి కూడా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అంటే చాలామంది చేసుకున్నారు, మాకంతా కూడా కరెక్ట్గా ఉంది, మేము ఈకేవైసీ చేసుకునేసాం. ఎన్పిసిఐ లింక్ అంటే చాలామంది రైతులకి ఏంటంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. ఈ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడే ప్రాబ్లం. మరి ఏ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు పడాలన్నా కూడా మనకి ఇక్కడ ఈకేవైసీ అనేది అంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఇంపార్టెంట్. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది మీరు లింక్ చేసుకోవాలి. ఆధారు ఫోన్ నెంబర్ ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదనమాట. మరి ఇక్కడ మీరు ఇది చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు చూసుకోవాలి ఒకసారి. అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఏ బ్యాంక్ అకౌంట్కు లింక్ అయింది ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఒకవేళ లింక్ కాకుండా ఉంటే మీరు కొత్తగా అకౌంట్ ఓపెన్ చేయడం కానీ, లేకపోతే కొత్తగా ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. ఇలా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది మీకు వచ్చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి ఈ యొక్క pm kisan డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి pm kisan అనర్హుల జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పి మీరు తెలుసుకోవాలంటే మీరు నేరుగా pm kisan వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ యొక్క ఫోన్లో మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి అయితే వెళ్ళండి. మీరు అక్కడ వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క లిస్ట్లో బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ పేరుంటే కనుక మీకు పైసలు వచ్చినట్లు, ఒకవేళ మీ పేరు కనుక లేకపోతే మీకు డబ్బులు అనేది రావన్నమాట. ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే చెక్ చేసుకోవడం చాలా మంచిది. ఒకవేళ పేర్లు లేకుండా ఉంటే మళ్ళీ కూడా మనం ఈ పథకానికి కొత్తగా దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దరఖాస్తు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం ఇప్పుడు అవకాశం ఇచ్చింది కాబట్టి మరి మీరు దరఖాస్తు చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి. అలాగే మనకు ఏపీలో ఉన్న రైతులకైతే రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మన తెలంగాణలో కూడా రెండు పథకాల ద్వారా కూడా రైతులకు సాయం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయన్నమాట. మరి ఈ విధంగా రైతులకు ఎప్పటికప్పుడు రైతుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే పాటుపడుతూ రైతులకు మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడతల డబ్బులు అనేది పూర్తయిపోయింది. మరి ఇరవై విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ pm kisan ఇరవై విడత సాయాన్ని కూడా మీరు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఇక్కడ మరి ఇరవై విడత డబ్బులు రావాలంటే ఆల్రెడీ మీకు పంతొమ్మిది విడత వచ్చి ఉండాలి. పంజ అంటే పంతొమ్మిది విడతల డబ్బులు మీకు వచ్చింటేనే ఇక్కడ ఇరవై విడత డబ్బులు అనేది మీకు రావడం జరుగుతుంది. ఒకవేళ పంతొమ్మిది విడతల డబ్బులు రాకుండా ఉంటే మీకు ఇరవై విడత డబ్బులు కూడా రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే నేను చెప్పినట్టు ఒకసారి ఈకేవైసీ చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేసుకోండి. అలాగే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొత్తగా నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, రైతు గుర్తింపు కార్డును తీసుకొచ్చింది. ఇప్పుడు మనకు మూడు కోట్ల మంది ఎవరైతే బోగస్ రైతులను గుర్తించిందో అటువంటి రైతులను గుర్తించి ఇంకా తొలగించడానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డు మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు రాబోయే రోజుల్లో పథకాలన్నీ కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ రైతు గుర్తింపు కార్డులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. రైతు గుర్తింపు కార్డులో కనుక మీ పేరుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ రైతు గుర్తింపు కార్డు కనుక మీరు తీసుకోలేకపోతే మీకు ఈ pm kisan సాయం అయితే అందే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు రైతు గుర్తింపు కార్డు తీసుకున్నారా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా, అలాగే ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. మరి మీరు ఇలా చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చూసుకోండి. ఒకవేళ చేసుకుని ఉంటే ఇబ్బంది లేదు, మళ్ళీ కూడా మీరు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ చేసుకోకుండా ఉంటే మళ్ళీ మీరు చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకుని pm kisan సాయాన్ని అయితే మీరు పొందొచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ముందుగా ఈ కొత్త రిజిస్ట్రేషన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. మీరు కొత్త రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీకు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోండి. ముందుగా అప్లై చేసుకుని అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చూసుకోండి. అర్హుల లిస్టులో మీ పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ pm kisan సాయం అయితే అందుతుంది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ముందుకెళ్తే మీకు ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఎప్పటికప్పుడు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరిన్ని అప్డేట్స్ని అయితే నేను కూడా తీసుకొస్తూనే ఉంటాను. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీకు తప్పకుండా ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మన కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మరొక సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాయి. రైతులు ఏం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా ఈకేవైసీ చేసుకోవాలి అనే అప్డేట్స్ అన్నీ కూడా ఇస్తూ ఉంటాయి. మరి ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి.